రామాయంపేట మండలంలో రెండో విడత నామినేషన్ ప్రక్రియ ఏర్పాట్లు ఎంపీడీఓ కార్యాలయంలో పరిశీలించారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. రేపటి నుంచి ఎనిమిది మండలాల్లో నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు, పన్నెండు వందల తొంభై వార్డులకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అభ్యర్థులు అన్ని అర్హతా పత్రాలు సమర్పించాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు కుల సర్టిఫికేట్లు వేగంగా ఇవ్వాలని ఆదేశించారు. నూతన బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే ఎన్నికల ఖర్చులు చెల్లించాలి. సర్పంచ్, వార్డు అభ్యర్థులు నో డ్యూ సర్టిఫికేట్లు సమర్పించాలి. ఎలాంటి ఒత్తిడి, భయభ్రాంతులకు కారణమైతే క్రిమినల్ కేసులు నమోదు అవుతాయి. ఎన్నికల సంఘం నియమాలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
మనకు నామినేషన్ ప్రక్రియ అంటే థర్టీయత్ నవంబర్కి మనకు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతూ ఉంది. So thirtieth November, first December, second December మూడు రోజులు మాత్రమే మనకి నామినేషన్స్ పంచాయత్కి ప్లస్ వార్డు మెంబర్స్కి తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడన్నా మన జిల్లాలో ఎక్కడన్నా కానీ ఎవరన్నా ఆప్షన్ పెట్టి సో ఈ సర్పంచ్ పదవి, వార్డు మెంబర్ పదవిని సో ఇన్ని వేలకు మనము దాన్ని ఆక్షన్ పెడతా ఉన్నాం అనేసి వేలం పాటలు వేయడము, లేకపోతే ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు నామినేషన్ వేస్తా కానీ వాళ్ళని వేయకుండా ఆపడము, ఇటువంటి అనెథికల్ ప్రాక్టీసెస్ ఏమైనా చేస్తే క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయండి వాళ్ళ మీద అనేసి కూడా ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏకగ్రీవం అవ్వడానికి ఎవరి మీదైనా ఒత్తిడి తెచ్చి ఏకగ్రీవాలు చేసినా, ఎవరైనా నామినేషన్ వేయకుండా వాళ్ళని ఒత్తిడికి గురి చేసి వాళ్ళని ప్రలోభాలకు గురి పెట్టినా కానీ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవడానికి.
నిజాంపేట మండలంలో శ్రీ దుర్గామాత ఉత్సవ